Hi friends, happy Christmas day పండుగ శుభాకాంక్షలు. ఈరోజు క్రీస్తు యొక్క పుట్టినరోజు, ఆయన క్రిస్మస్ పండుగగా జరుపుకుంటున్నాం. కాబట్టి అందరికీ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మంచి మనస్సుతో మనం క్రిస్మస్ వేడుకలు జరుపుకుందాం. ఈ యొక్క కొత్త వేరియంట్ జేఎన్ వన్ కరోనా వచ్చింది కాబట్టి సోషల్ డిస్టెన్స్ కూడా కొంచెం అవసరమని నిపుణులు అంటున్నారు. క్రౌడెడ్ ఎక్కువగా కాకుండా చూసుకోండి. హ్యాపీ క్రిస్మస్ డే, హ్యాపీ. అందరికీ సంతోషం కలగాలి, మంచి జరగాలని కోరుకుంటున్నాను. Happy Christmas day all of you.